హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్ అండి. ఇది మైదా పిండితో చిట్టి చిట్టి కాజాలను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. జల్లించి పెట్టుకున్న మైదా పిండి ఒక కప్పు తీసుకున్నానండి. ఇక్కడ పావు కిలో ఇది. ఒక స్పూన్ వాము కొంచెం నలిపి వేసుకోవాలండి, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే నువ్వులు ఒక స్పూన్, రుచికి సరిపడా సాల్ట్ హాఫ్ స్పూన్. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం పిండిలో కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. వేడి ఆయిల్ 2 స్పూన్లు వేసుకోవాలండి. ఇలా వేడి ఆయిల్ వేసుకుంటే మనకి గుల్లగా వచ్చి టేస్ట్ బాగుంటుందండి. గరిటతో మొత్తం అంతా పిండిని ఆయిల్కి పట్టే విధంగా బాగా మసాజ్ చేస్తూ కలుపుకోవాలండి. మనం చేత్తో ఇలా మసాజ్ చేస్తూ కలపాలండి పిండిని. ఇలా ఉండలు లేకుండా కలుపుకుంటే బాగుంటుంది పిండి. మనం ఇలా కలుపుకున్నాక చేతిలోకి కొద్దిగా పిండిని తీసుకుని గట్టిగా ప్రెస్ చేస్తే మనకి ఇలా ఉండాలండి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఆయిల్ సరిపోయి చక్కగా గుల్లగా వస్తాయండి. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని నీళ్లు పోసుకుని చపాతీ పిండిలా కలిపి పెట్టుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలండి. మరీ ముందే ఒకసారిగా వేసుకుంటే పిండి జారుగా అయిపోయి ఆయిల్ పీల్చేస్తుందండి. చక్కగా ఇలా చేతికి అతుక్కోకుండా చపాతీ పిండిలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక ఒక అరగంట నానితే మంచి క్రిస్పీగా వస్తాయండి. నాని చక్కగా పొంగుతాయి కూడా. మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకోవాలండి. పాన్ వేడెక్కాక సరిపడగా ఆయిల్ వేసుకుని వేడవనివ్వాలండి. మనం చిట్టి చిట్టి కాజాలని ప్రిపేర్ చేసేసుకుందామండి. పిండి బాగా నానింది. ఇప్పుడు చపాతీలు ఒత్తే పీట తీసుకుని దాని మీద కొద్దిగా పొడి పిండిని చల్లుకోవాలండి. పిండిలోంచి చిన్న సైజు ముద్దను తీసుకుని ఇలా చపాతీ కర్రతోటి చపాతీలా ఒత్తుకోవాలండి. ఇప్పుడు ఒత్తుకున్న దాన్ని చాకుతోటి అంచులంతా కట్ చేసేసి మంచి షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇలా కాగిన ఆయిల్లో ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలండి. ఇలా ఆయిల్కి సరిపడగా అన్నీ వేసేసుకున్నాక ఒక పక్క మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక పక్క మంచిగా ఫ్రై అయ్యాక గరిటె పెట్టుకుని ఇలా రెండో వైపు తిప్పుకోవాలండి.
ఇవి రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక మొత్తం తీసి ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి వేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ తీసేసుకున్నాక ఇక్కడ మరొక వాయ వేసి చూపిస్తున్నానండి మీకు. అవి కూడా వేగాక టిష్యూ ఉన్న పేపర్లోకి తీసుకుని పూర్తిగా చల్లారాకే డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోవాలండి. ఇవి నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. అలాగే పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైం కల్లా మనం ఇవి ఈజీగా చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. మనం ఈ స్నాక్స్ మైదా పిండితోనే కాదండి, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా పిండితో అయితేనే టేస్ట్ బాగుంటాయండి. మనం పిల్లలతో జర్నీ చేసేటప్పుడు ఇవి ఈజీగా క్యారీ చేయొచ్చండి. అలాగే తక్కువ టైంలో తక్కువ పిండితో ఎక్కువ క్వాంటిటీ వచ్చే ఈజీ స్నాక్ రెసిపీ అండి ఇది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఎమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.